శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 19వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు చూసినట్లయితే, జీవిత లక్ష్యాలపైన కుంభరాశి వారు దృష్టి పెడతారు. ముఖ్యంగా లోతుగా ఆలోచించిన తర్వాతనే కొత్త పనులను మీరు అయితే ప్రారంభించండి. ఉద్యోగంలో మీకు ఆత్మవిశ్వాసం చాలా అవసరం. ఇబ్బందులు సృష్టించేటటువంటి వాళ్లతో మీరు జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితులకు తగినట్టుగా మీరు అయితే రేపటి రోజున నిర్ణయాలను తీసుకోండి. వ్యాపార వ్యవహారాలలో మెలకువతో మీరైతే స్పందించండి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఇప్పుడు తప్పకుండా అందుకుంటారు. ఫలితాలు వేగవంతం అవుతాయి. మీ కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఉద్యోగంలో మీకు రేపటి రోజున కలిసి వస్తుంది. పదవీ లాభం సూచితం. గతంలోని ఇబ్బందులు రేపటి రోజున తొలగిపోబోతూ ఉన్నాయి. ఉన్నత స్థానాలలోని వ్యక్తులతో మైత్రి బలపడుతుంది. భవిష్యత్తు ప్రణాళికలకు సరైన సమయం. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీదైన ముద్ర రేపటి రోజున వేస్తారు. మీకు రేపటి రోజున శుభయోగాలు కనిపిస్తూ ఉన్నాయి. కాలం అనుకూలంగా వ్యవహరిస్తుంది. ఉత్తమ విజయాలను మీరైతే రేపటి రోజున సాధించనున్నారు. వాయిదా మనస్తత్వం మీరైతే ఆపేయండి. ఆర్థిక ఫలితాలు రేపటి రోజున బాగుంటాయి. అవకాశాలు ఎన్ని వచ్చినా గానీ మీరు అయితే అంతిపుచ్చుకొని ఆదాయ మార్గాలను విస్తరించుకోవాలి. ముఖ్య నిర్ణయాలలో కుటుంబ భాగస్వామ్యం అవసరం. మీ ఓర్పును పరీక్షించేవారు మీ చుట్టూ ఉన్నారు, జాగ్రత్త. ఫలితాలు సానుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలోనూ మీరు అయితే అభివృద్ధిని సాధిస్తారు. బుద్ధిబలంతో సమాజంలో మీరు పేరు సంపాదించుకుంటారు. నైపుణ్యాలను కూడా మీరు అయితే పెంచుకుంటారు. జాగ్రత్త పడకపోతే రుణ సమస్యలు చుట్టుముడతాయి. నిర్లిప్తతకు చోటివ్వకండి. సకాలంలో మీకు ఉండే బాధ్యతలను మీరు అయితే పూర్తి చెయ్యండి. కీలక సందర్భాలలో వెనకడుగు వేయకండి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలుపరచడానికి మీకు మంచి రోజుగా చెప్పుకోవాలి. మీ కుటుంబ అవసరాలు తీర్చడానికి రేపటి రోజున కొంచెం మీరు అయితే ఒత్తిడికి గురి అవుతారు. ఈ క్రమంలో మీరు కొంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. కుటుంబ జీవితంలో రేపటి రోజున అనుకూలమైన వాతావరణమే ఉండబోతూ ఉంది. మీరు ఏదైనా పనిని చేసే ముందు ఒకసారి మీరు బడ్జెట్ను గుర్తు చేసుకోండి.
అనుభవం ఉన్న వ్యక్తుల నుండి మీరు రేపటి రోజున కొత్త విషయాలను నేర్చుకుంటారు. అది మీకు కెరియర్ పరంగా ఎంతో ఉపయోగదాయకంగా మారబోతుంది. మీరు మీ స్థిరాస్తుల మీద పెట్టుబడికి సంబంధించిన ఆలోచనలు ఫలిస్తాయి. రేపటి రోజున మీరు ఏదైనా పని ప్రారంభించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. కానీ తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. కుంభరాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా బాగుంటుంది. మీరు అయితే బిజీగా గడుపుతారు, కానీ మీ పనులు అయితే పూర్తి అవుతాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.